అందరికీ నమస్కారం. నేను మీ సవితమ్మను, ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిని. మీకందరికీ తెలియజేసేది ఒకటే, ఈ నెల 13వ తారీఖు అంటే సోమవారం ఉదయం పోలింగ్ స్టార్ట్ అవుతుంది. మీ సవితమ్మ సీరియల్ నంబర్ 4, ఇలా మీ సవితమ్మ ఫోటో, సైకిల్ గుర్తుంటుంది. ఇలా బటన్ నొక్కి అందరూ మీ సవితమ్మకు ఓటు వేయవలసిందిగా, వేయించవలసిందిగా కోరుకుంటున్నాం. గతంలో మీకు అందరికీ తెలుసు, మా తండ్రి గారైన రామచంద్రారెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా కూడా పనిచేశారు. ఆయన కుమార్తె మీ సవితమ్మ గారి గురించి కూడా మీకు అందరికీ తెలుసు. గతంలో పార్టీ నాయకులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఏ సమస్య వచ్చినా, కరోనా కావచ్చు, వరదలు కావచ్చు, ఏ సమస్య వచ్చినా సవితమ్మ ఎప్పుడు మీతో పాటే ఉంది. దయచేసి మీ పెనుగొండ నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేసేది ఒక్కటే, ఇప్పుడు కూడా మీ ఏ సమస్య వచ్చినా మీ సవితమ్మ మీ గడప ముందు ఉంటుందని తెలియజేస్తూ మీరందరూ మీ సవితమ్మను ఆశీర్వదించి ఓటు వేసి వేయించవలసిందిగా కోరుకుంటూ ఇట్లు మీ సవితమ్మ, మీ పెనుగొండ.